మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. ఈ వీడియోలో ఉన్న వీడియోని మీరు చూసినప్పుడు చాలా ఆనందిస్తారు, చాలా సంతోషిస్తారు. మరి ఈ ఆనందం, ఈ సంతోషం మీరు మాత్రమే అనుభవించటం కాదు, మీ తోటి వారికి, మన సాటి తోటి భారతీయులకు, రాష్ట్ర ప్రజలకు చేరే విధముగా షేర్ చేయాలని కూడా ప్రభు పేరట నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేటి కాలంలో ప్రస్తుత పరిస్థితులలో మతోన్మాదాన్ని పెంచి పోషించే బీజేపీ అధికారంలో ఉన్న సమయంలో దేశవ్యాప్తముగా నరమేధాలు క్రైస్తవుల మీద, ముస్లింల మీద, ఇతర మతస్థుల మీద జరుగుతున్న విషయాలు మనకు తెలుసు. ఇందులో పెక్కు భాగం నైంటీ పర్సెంట్ క్రైస్తవులను, చర్చీలను, పాస్టర్లను, బైబిల్ని, మన దేవుణ్ణి టార్గెట్ చేసి అనేక విధాలుగా దుష్ప్రచారాలు చేస్తూ, హింసిస్తూ, అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతూ, ఒక పక్క చంపుతూ, బైబిల్స్ని తగలపెడుతూ, సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో బైబిల్ మీద, యేసు ప్రభు వారి మీద, క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ ఇత్యాది అనేకమైన దుర్మార్గపు దుష్టకాండను, ఒక విషబీజాన్ని భారతదేశంలో ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు ఈ మతోన్మాదులు, మనువాదులు, మత ఉగ్రవాద తీవ్రవాదులు, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వారు. ఇలాంటి తరుణంలో మన భారతదేశంలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హరిద్వార్ దగ్గర కొంతమంది హైందవ సాధువులు వారు ఏమి చేస్తున్నారో తెలుసా? చూస్తే ఆశ్చర్యపోతారు. ఒకసారి మీరే చూడండి.
हृदय की गहराइयों से करते हमारा
లాగే.
దేవునికి మహిమ కలుగును గాక. చూశారు కదా, నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. ఎందుకో చెప్పమంటారా? సత్యాన్ని అడ్డగించడానికి అసత్యము పెట్టరేగిపోతూ ఉంటే అసత్యాన్ని తృణప్రాయంగా దాటుకుంటూ, అణుచుకుంటూ, తొక్కుకుంటూ, ఎదుర్కొంటూ, ఓడించుకుంటూ సత్యము ఒక విస్ఫోటం వలె విస్తరిస్తుంది భారతదేశ వ్యాప్తముగా. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథములో అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో నిత్య జీవానికి నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు వారిని, బైబుల్ని, బైబిల్లో ఉన్న ప్రభువారి బోధలను, పాస్టర్లు చెప్పే సత్య సంబంధమైన దైవజనులు చెప్పే మాటలను, సాక్ష్యాలను, పాటలను ఎవరు నమ్మి విశ్వసిస్తారు అంటే సృష్టి ఆరంభానికి ముందే జగత్పునాది వేసినది మొదలుకొని, తల్లి గర్భములో రూపింపబడినది మొదలుకొని, భూమి మీద పుట్టినది మొదలుకొని ఎందరినైతే దేవుడు చేసి భూలోకానికి పంపారో వారందరినీ నిత్య జీవానికి నిర్ణయింపబడే సంఖ్యను రెడీ చేశాడు. నిత్య వినాశనానికి, నాశనానికి అనగా నిత్య అగ్నిగుండానికి వెళ్ళే సంఖ్యను కూడా డిసైడ్ చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దేవుడు ఒక సంఖ్యను డిసైడ్ చేశాడు. ఆ సంఖ్య ఒక్కటి కూడా తక్కువ కాకుండా ఎవరు కూడా ఆపలేరు, ఎవరు కూడా అడ్డుకోలేరు అన్నది ఆ లేఖనం చెబుతుంది. మరి నిత్య జీవానికి నిర్ణయింపబడని వారు ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్, అడపాదడప ఆ ఏకలు తోకలు కొన్ని మతోన్మాద, ఉగ్రవాద, తీవ్రవాద సంస్థలు ఉన్నాయి. వీరిలో కూడా కొంతమందిని దేవుడు నిత్య జీవానికి నిర్ణయించుకొని సౌలుని పౌలుగా మార్చినట్లు కొంతమందిని మార్చే అవకాశం కూడా ఉంది. గతంలో జరిగాయి, ప్రస్తుతం జరుగుతుంది, భవిష్యత్తులో కూడా ఇలాంటి వారిలో నుండి ప్రభువు పట్టుకుంటాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే లేఖనము నిరర్ధకం కాదు. అయితే మన వంతుగా ప్రకటించాలి, ప్రచారం చేయాలి. కరపత్రాల ద్వారా, సువార్త సభల ద్వారా, చాప కింద నీరులాగా గృహ దర్శనాల ద్వారా ఎవరికి వారు క్రీస్తు సైనికుల వలె, మీ మీ సంఘాలలో ఉన్న దైవజనులకు మంచి సహకారుల వలె మీకు తెలిసిన వారికి, మీ బంధువులకు, మీ మిత్రులకు, మీ సమాజంలో ఉన్న వారందరికీ క్రీస్తుని పరిచయం చేస్తే చాలు. మిగతా పని క్రీస్తు చూసుకుంటారు. తర్వాత మనం ప్రార్థన చేస్తే చాలు. ప్రచారం చేసే ముందు, ప్రకటన చేసే ముందు, చెప్పే ముందు మొదట మన సత్సాక్ష్యం కలిగి జీవించి, క్రీస్తుని మనలో చూపించి, క్రీస్తు ప్రేమను మనలో చూపించి, ఏ వ్యక్తినైతే మనం మార్చాలి అనుకున్నామో ఆ వ్యక్తి గురించి మొదట ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేసి, తదుపరి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి సువార్త అందించి, తదుపరి మరలా ఆ వ్యక్తుల గురించి మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా వారందరూ మనకు అనుగ్రహింపబడతారు. దీనికి లేఖనము కూడా ఉంది. ఫిలేమోనుకు రాసిన పత్రికల్లో మొదటి అధ్యాయంలో ఉంటుంది, మీ ప్రార్థనల మూలముగా నేను మీకు అనుగ్రహింపబడుదును అంటాడు. కాబట్టి విఘ్నులైన క్రైస్తవ సమాజమా, దైవజనులారా, మనమందరం విశ్రమించవద్దు, అలసిపోవద్దు, ప్రభునందు మన ప్రయాస తగ్గిపోనివద్దు. యెహోవా జ్ఞాపకర్తలారా, ఆయనను విశ్రమింపచేయనీకుడని లేఖనం చెబుతుంది. మనం చేసే మనం పని చేద్దాం, దేవుడు చేసే పని దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నిత్య జీవానికి నిర్ణయింపబడిన వారిని ఎవరు కూడా నిత్య నరకానికి తీసుకొని వెళ్ళలేరు. అలాగే నిత్య నరకానికి నిర్ణయింపబడిన వారిని మనం ఎవరం కూడా నిత్య పరలోకానికి తీసుకొని వెళ్ళలేం. మన వంతుకు మనం ప్రయాసపడదాం, దేవుడు కార్యం చేస్తాడు. మనం ఏ విషయంలో కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. చూస్తున్నారు కదండి, ఆ హిందూ సాధువులు వారు యేసుప్రభు వారి గురించి ప్రచారం చేస్తున్నారు. యేసుప్రభు వారే లోక రక్షకుడు, పాప పరిహారకుడు, పాప విమోచకుడు అని వారు ప్రచారం చేస్తున్నారు. వారంతట వారే క్రీస్తు వారి గురించి పాటలు రాసుకొని, ట్యూన్స్ చేసుకొని చక్కగా వారు వర్షిప్ చేస్తున్నారు, వారు పాడుతూ. ఇలాగూ ఈ భారతదేశంలో ఇంకెంతమందిని ప్రభు దర్శించి ఉంటాడండి? సువార్తని ప్రకటించకుండా ఆపుతాం, సువార్త సభలు పెట్టకుండా చేస్తాం, పాస్టర్లను బయట తిరగకుండా చేస్తాం అనే మూర్ఖులకు, మత ఉగ్రవాద తీవ్రవాద ఉన్మాదులకు నేను చెబుతున్నా, మేము ప్రకటిస్తుంది జీవం కలిగిన దేవుని వాక్కులు. మమ్మల్ని మీరు ఆపితే నా దేవుడు కదులుతాడు. మమ్మల్ని ఆపలేదనుకో, ఏదో కొద్ది మందికి చెబుతాం, కానీ మమ్మల్ని ఆపారంటే మా దేవుడు కదిలేడు అంటే భారతదేశం ఎప్పటికైనా క్రీస్తు దేశంగా క్షణాలు మారిపోతుంది. ఎందుకంటే ఆయన ఎవరిని ఎక్కడ ఎలా దర్శిస్తాడో ఎవరికి తెలియదు. ఆయనకి ఎలాంటి అడ్డుకట్ట వేయలేరు, ఎలాంటి చట్టాలను ఆయనకు ఆపాదించలేరు. నువ్వు ఆపాదించినా ఆ చట్టాలు ఆయన ఏమి చేయలేవు, చాపల చుట్టి అవతల పారేస్తారు. క్రైస్తవ్యాన్ని ఎంత శ్రమల పాలు చేసి, ఎన్ని నిందల పాలు చేసి, ఎంత హింసిస్తే మాకంత మంచిది.
ఎందుకో తెలుసా? అప్పుడు దేవుడు కదులుతాడు, ఎలాంటి సందేహమే లేదు. క్రైస్తవుల్ని బంధించి, పాస్టర్లను బంధించి చర్చిలు మూత వేశారా, రెండే రెండు జరుగుతాయి. ఒకటే, నా దేవుడు కదిలి ఆయన సంఖ్యను రెడీ చేసి రెప్పపాటులో ఆయన వైపు మళ్ళించుకుంటాడు. రెండు, ఆయన దిగి వచ్చి నిత్య నాశనం చేస్తాడు. అయితే నా భారతదేశం అంతా రక్షింపబడాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. నేనే కాదండి, భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు, ప్రతి దైవజనుడు, నా భారతదేశ ప్రజలందరూ రక్షింపబడాలి, నిత్య నరకాన్ని తప్పించుకొని నిత్య పరలోక రాజ్యానికి వెళ్ళాలని ప్రార్థన చేస్తున్నాను. అంతేకాదు, ఈ భారతదేశానికి ప్రాముఖ్యమైన ప్రధానమైన గ్రంథాలు, ఈ భారతదేశంలో భక్తికి మూల గ్రంథాలు నాలుగు వేదములలో ఉన్న యజ్ఞ పురుషుడు, గొర్రెపిల్ల, యజ్ఞ పశువు యేసుప్రభు వారేనని మీ అందరికీ చెప్పేంత వరకు మా ప్రాణాలకు తెగించైనా సరే మిమ్మల్ని రక్షించుకుంటాం. నా ప్రియమైన సహోదరి, నా సహోదరులారా, యేసుప్రభు వారే నిత్య జీవానికి మార్గము. యేసుప్రభు వారి ద్వారా రక్షణ, పాప విమోచన, పాప క్షమాపణ యేసుప్రభు వారి ద్వారా తప్ప మనుషులు చేతులతో చేసిన వాటి వలన పాప క్షమాపణ ఉండదు, స్వర్గ ప్రవేశం ఉండదు. సృష్టిని పూజించినందువలన పాప క్షమాపణ ఉండదు, స్వర్గ ప్రవేశం ఉండదు. వీయి ఉండకపోగా నిత్య నరకానికి వెళ్తామని నేను తెలియజేస్తూ, మరి ఇంత చక్కగా దేవుణ్ణి ఆరాధించిన ఆ హైందవ సాధువులకు యేసు ప్రభు వారి నామంలో ప్రణామములు తెలియజేస్తూ, మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి, మీలాంటి సాధువులు నాకు తెలిసి వందల మందిని మార్చి ఉంటారు. ఈ వీడియో మతోన్మాదులకి ఒక గొడ్డలి పెట్టు లాంటిది, గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటారు. అయినా కానీ తప్పలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.